Siluva mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న బేతెస్తా సిలువ కోనేరు పండుగ. బేతెస్తా సిలువ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం ఉదయం 9 గంటల నుండి Siluvamissio స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. జీవము గల దేవుని ప్రణాళికలో దైవజనులు Kreesthu rayabari గారికి దేవుడు తానే బయలుపరచగా నిర్వహించబడుచున్న ఈ బేతెస్తా సిలువ కోనేరులో దిగగా అనేక మంది రోగులు స్వస్థత పొందుకున్నారు. గర్భఫలం లేని వారిని దేవుడు దర్శించి వారి గర్భాన బిడ్డలను అనుగ్రహించి ఉన్నాడు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను Addada స్వస్థతశాలనందు ప్రతి నెల రెండవ ఆదివారం అనగా మే నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరిగే బేతెస్తా సిలువ కోనేరు పండుగలో తప్పక పాల్గొనండి. ముఖ్య గమనిక, ఈ పండుగలో పాల్గొనిన వారందరికీ ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి.